ఇది కూడా ఇవన్నీ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్. టాప్ లో కూడా మనకి అక్కడక్కడ చిన్న బుటీస్ అయితే వచ్చాయి.
దుపట్టా కూడా ఇలా కంప్లీట్ మనకి డిజిటల్ ప్రింటెడ్ లోనే యూనిక్
సో హ్యాండ్ కి వచ్చేసి ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి కంప్లీట్ మల్ కాటన్ కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది అన్నమాట. పాకెట్స్ అవైలబుల్ గా ఉంటాయి. పాకెట్ కి కూడా మనకి బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట.
మనకి
టాప్ మొత్తం కూడా హెవీగా వర్క్ అయితే వచ్చేస్తుంది.
మంచి
స్పెగటీ స్లీవ్స్ కాన్సెప్ట్ లోనే మనకి కంప్లీట్ గా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. కాన్సెప్ట్ లో కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. స్పెగటీ స్లీవ్స్ ఇవి వచ్చేసి మనకి సంగీత్ కి కానీ రిసెప్షన్స్ కి కానీ చాలా బాగుంటాయి అనమాట. హెవీ మనకి కిందన can can కూడా అవైలబుల్ గా. యోక్ పార్ట్ లో కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. కిందన కూడా ఇలా డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో కంప్లీట్ పర్ల్ వర్క్ అన్నమాట. పార్టీస్ అయితే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. అనార్కలి ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
అండ్ దుపట్టాస్ కూడా గ్రాండ్ గా వచ్చేస్తాయి.
Bead work and knot works అయితే వచ్చేస్తాయి అనమాట. ఈవెన్ హ్యాండ్స్ కి కూడా స్ట్రైట్ కట్ బాటమ్స్ వచ్చేసాయి మోస్ట్లీ. అండ్ ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday. ఇవాళ మనం వచ్చేసి కిమారా ఫ్యాషన్స్ లో ఉన్నామండి. ఇది మనకి ప్రీవియస్ గా సికింద్రాబాద్ లో ఉండేది స్టోర్. ఇప్పుడు వచ్చేసి మనకి నిజాంపేట్ కి షిఫ్ట్ చేశారు. జేఎన్టీయూ మెట్రో స్టేషన్ కి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి. వాసిరెడ్డి స్వగృహ ఫుడ్స్ కి ఆపోజిట్ లో ఉంటుంది. శ్రీహరి కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి త్రీ పీస్ సెట్స్, లెహెంగాస్, అలానే మనకి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవన్నీ కూడా నేను వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి ఫుల్ లెంత్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ స్టోర్ కూడా అవైలబుల్ గా ఉంది. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో ఇవాళ వచ్చేసి మనం కిమారా ఫ్యాషన్స్ లో ఉన్నామండి. వీళ్ళ దగ్గర మంచి త్రీ పీస్ సెట్స్ అలాగే మనకి లెహెంగా పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇలా సెట్స్ కలెక్షన్స్ అన్నమాట. మనకి యోక్ లైన్ లో వచ్చేసి ఇలా హెవీ పర్ల్ అండ్ కర్దానా వర్క్ వచ్చేస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ కి కూడా మనకి. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది అనమాట. అండ్ దుపట్టా కూడా మనకి ఇలాగ మంచి డిజిటల్ ప్రింట్ లో మనకి బనారసి దుపట్టా అయితే వచ్చేసారు. సో ఇది వచ్చేసి మనకి price two thousand ninety five rupees available గా ఉందండి. Two thousand ninety five, M to double X L all sizes available గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. అనార్కలి ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి. అండ్ యోక్ లైన్ లో కూడా మంచిగా వర్క్ అయితే ఇచ్చేసారు. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
అండ్ దుపట్టాస్ కూడా గ్రాండ్ గా వచ్చేస్తాయి అన్నమాట.
ఇవి కూడా మనకి M to double X L all sizes available గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా యోక్ లైన్ లో వచ్చేసి మనకి knot work and pearl and bead work వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ మనకి ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా షిబోరి ప్యాటర్న్లో వస్తుంది అనమాట, టై అండ్ డై కాన్సెప్ట్లో. అండ్ బాటమ్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అన్నీ కూడా మనకి యోక్ లైన్లో హెవీగా మనకి bead work and knot works అయితే వచ్చేస్తాయి అనమాట, ఈవెన్ హ్యాండ్స్కి కూడా. అండ్ బాటమ్స్ అన్నీ కూడా స్ట్రైట్ కట్ బాటమ్స్ వచ్చేసాయి మోస్ట్లీ. అండ్ ఇది కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్లో దుపట్టా వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి ఇది కూడా మనకి seventeen hundred rupees price రేంజ్లోనే అవైలబుల్గా ఉందండి. M to double X L all sizes అవైలబుల్గా ఉంటాయి. సో ఇది కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రీన్లో కూడా రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా మనకి టాప్ మొత్తం కూడా హెవీగా వర్క్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి అనమాట. థౌసండ్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లోనే ఇలా హెవీ మనకి వర్క్ వచ్చినటువంటి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ బాటమ్ కూడా ఇలా స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది అనమాట. ఎం ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ ఇది కూడా, ఇవన్నీ కూడా మంచి party wear collections. Yoke లైన్లో వచ్చేసి ఇలా మనకి కంప్లీట్ కర్దానా అండ్ బీడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ టాప్లో కూడా మనకి అక్కడక్కడ చిన్న బుటీస్ అయితే వచ్చేస్తాయి. ఇది మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. బాటమ్ అండ్ దుపట్టా కూడా ఇలా కంప్లీట్ మనకి డిజిటల్ ప్రింటెడ్లోనే యూనిక్ డిజైన్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంటది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి just eighteen hundred rupees price range. Next వచ్చేసి ఇది మనకి ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి మల్ కాటన్స్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా మనకి ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అండ్ థ్రెడ్ వర్క్ పర్ల్ తోటి మనకి హ్యాండ్ వర్క్ కూడా అటాచ్ చేశారు. సో హ్యాండ్కి వచ్చేసి ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి కంప్లీట్ మల్ కాటన్లోనే స్కాలప్ వర్క్ ఇచ్చేసి దాని మీద కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఈవెన్ కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి just two thousand five hundred and fifty రూపీస్లో అవైలబుల్గా ఉందండి. M to double X L sizes అయితే అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్లో మనకి యోక్ పార్ట్లో కూడా హెవీగా బీడ్ అండ్ not work వచ్చేస్తుంది. అండ్ సైడ్లో కూడా మీరు చూసుకోవచ్చు, పాకెట్స్ అవైలబుల్గా ఉంటాయి. పాకెట్కి కూడా మనకి బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ బాటమ్ దుపట్టా కూడా బనారసి దుపట్టాలో వచ్చేస్తుంది అనమాట. సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే మనకి ఈవెన్ సైడ్స్లో కూడా పాకెట్స్ వచ్చేసాయి. పాకెట్కి కూడా వర్క్ వచ్చింది. M to double X L sizes available. So next వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే వచ్చేస్తుంది. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఫ్రిల్ ప్యాటర్న్ ఇచ్చేసారు. బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి just eleven ninety five rupees అండి. Very reasonable price range eleven ninety five. So next వచ్చేసి ఇది కూడా పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో యోక్ పార్ట్లో హెవీ బీడ్ అండ్ కదానా వర్క్, not work కూడా వచ్చేసింది అనమాట.
అండ్ బాటమ్ కూడా స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా గ్రాండ్గా మనకి బనారసి దుపట్టా అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. M to double X L all sizes అవైలబుల్గా ఉంటాయి. సో మీకు ఏమైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, సో వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా స్టోర్ కూడా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి మంచి పర్ల్ అండ్ బీడ్ వర్క్ తోటి వచ్చేసింది అనమాట హెవీగా. అండ్ కిందన కూడా ఫ్రిల్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా మనకి ఫ్రాక్ స్టైల్ ప్యాటర్న్లో వచ్చేస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసి straight cut bottom and dupatta కూడా మనకి కాటన్లోనే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి just sixteen ninety five rupees అండి. Sixteen ninety five M to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆఫ్లైన్ స్టోర్ ఉందండి, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో ఆఫ్లైన్ స్టోర్ వచ్చేసి ఇది మనకి ప్రీవియస్గా సికింద్రాబాద్లో ఉండేది, ఇప్పుడు మనకి నిజాంపేట్కి షిఫ్ట్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా యోక్ పార్ట్లో హెవీగా పర్ల్ అండ్ బీడ్ వర్క్ వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ కూడా మనకి స్ట్రైట్ కట్ బాటమ్, దుపట్టా వచ్చేసి ఇలా మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. ఇది కూడా జస్ట్ లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి crop top and lehenga collections అండి. సో ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ వచ్చేసి ఇలా మంచిగా మనకి ఇలా మువ్వలు వచ్చేసి కిందన కాయిన్స్ కానీ మనకి కిందన బీడ్ వర్క్ కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ స్పెగటీ స్లీవ్స్ కాన్సెప్ట్లో దీనికి వచ్చేసి మనకి ఇలాగా కోట్ స్టైల్ వస్తుంది అనమాట. ఈవెన్ ఇక్కడ హ్యాండ్స్కి కానీ మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలాగ మనకి బీడ్స్ వచ్చేస్తాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇది కూడా మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజ్లో ఉందండి. Just two two five zero price రేంజ్లోనే. And కిందన మనకి లెహెంగా వచ్చేసి ఇలా హెవీగా వస్తుంది అనమాట. Just two two five zero. So వీళ్ళ దగ్గర ఏంటి అంటే లెహెంగా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి లెహెంగాస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి హెవీగా వచ్చేసింది అనమాట. మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి కంప్లీట్ మనకి heavy bead and knot work అయితే వచ్చేస్తుంది. అండ్ ఈవెన్ హ్యాండ్స్కి కూడా ఇలాగా మనకి డ్రాప్ బీడ్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి just four thousand ninety five రూపీస్లో వస్తుంది అనమాట. అండ్ ఈవెన్ దీని క్యాట్లాగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు, హెవీగా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా సైడ్స్లో బోర్డర్స్ అయితే ఇచ్చేసారు. ఫోర్ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. లెహెంగా మనకి హెవీగా వస్తుంది. ఇలా కంప్లీట్గా కింద వచ్చేసి మనకి సాటిన్ అలాగే can cans linings కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. హెవీగా వస్తుంది అనమాట. రిసెప్షన్స్కి, పార్టీస్కి బాగుంటుంది. మ్యారేజ్ అకేషన్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా
హెవీ పీస్ అన్నమాట. ఈవెన్ మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ పర్ల్ వర్క్ తో వచ్చేస్తుంది, సీక్వెన్స్ అండ్ not work. అలాగే ఇలా మనకి చిన్న చిన్న సీక్వెన్స్ కూడా అటాచ్ చేశారు. ఇది వచ్చేసి two thousand nine hundred forty five రూపీస్లో అవైలబుల్గా ఉందండి. దీనికి దుపట్టా వచ్చేసి మనకి ఇలా నెక్ బ్యాండ్ స్టైల్లో వస్తుంది. దీనికి కూడా కంప్లీట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నటువంటి షిమ్మర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఇలా వస్తుంది లెహెంగా వచ్చేసి. కింద మనకి అన్ని కూడా can cans అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి two thousand nine hundred ninety five. So next వచ్చేసి ఇది కూడా మనకి కంప్లీట్ బ్లౌజెస్ అన్ని కూడా గ్రాండ్గా వచ్చేసాయి. సో మీరు అకేషన్స్కి కంప్లీట్గా మీరు ఇవి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా మంచి లావెండర్ కలర్ కాంబినేషన్లో దుపట్టా వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది. అండ్ కిందన వచ్చేసి మనకి స్కర్ట్ ఇలా మనకి కిందన ప్రింట్ అయితే వస్తుందండి, డిఫరెంట్గా ఉందన్నమాట. పైన ప్లెయిన్ వచ్చేసి క్రస్ట్ ఫ్యాబ్రిక్ కంప్లీట్గా, కిందన మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. Two thousand eight hundred ninety five రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, మంచి హల్దీకి అయితే బ్రైడ్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో కంప్లీట్ బ్లౌజ్ వచ్చేసి not work తోటి complete pearl and bead work తోటి హెవీగా వచ్చేస్తుంది. అండ్ మనకి దుపట్టా వచ్చేసి ఇలాగ నెక్ బ్యాండ్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ లెహెంగా కూడా మనకి కంప్లీట్ ఇలా డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చేసిందండి. చాలా యూనిక్గా ఉంది. అలాగే సింగిల్గా మనకి ఎల్లో ప్రిఫర్ చేయాలి అనుకో ప్రిఫర్ చేసుకోకుండా ఇలా డ్యూయల్ షేడ్స్లో కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు just three thousand seven hundred fifty రూపీస్లోనే అండి. మనకు ఓన్లీ వర్క్కే అవుతుంది అనమాట. బట్ కంప్లీట్ మనకి సెట్ వచ్చేసి just three thousand seven hundred fifty. So next వచ్చేసి ఇది కూడా beautiful colour concept. Even blouses కూడా అన్ని మనకి కంప్లీట్ హ్యాండ్ వర్క్తో వచ్చేస్తాయి. ఇవేంటి అంటే మనకి సైజెస్కి కూడా మార్జిన్స్ ఉంటాయండి. అలాగే సైడ్ న జిప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వన్ సైడ్ జిప్ వచ్చేస్తుంది, వన్ సైడ్ మనకి మార్జిన్ ఉంటుంది అనమాట. సో మీరు కావాలి అంటే ఆల్టర్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా మనకి నెట్టెడ్ దుపట్టా ఇచ్చేసారు. అండ్ కింద లెహెంగా వచ్చేసి ఇలా మనకి కంప్లీట్ డిజిటల్ ప్రింట్లో వస్తుంది అనమాట. జార్జెట్లోనే హెవీగా వచ్చేసింది. కింద మనకి can can skirt అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం మనకి చందేరి టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చేసి దాని మీద మనకి వర్క్ అయితే చేశారు, hand work. And even blouse కి కిందన కూడా ఇలా హ్యాంగింగ్స్ వచ్చేసాయి. దుపట్టా కూడా అండి కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్లో వచ్చేసింది అనమాట. ఇలా వస్తుంది. అండ్ మనకి లెహెంగా వచ్చేసి కంప్లీట్ మనకి ఐరన్ పీస్ కాన్సెప్ట్ లో డిజిటల్ ప్రింటెడ్ లో చాలా బాగుందండి. ఇది కూడా మనకి కాన్సెప్ట్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి just two thousand four hundred ninety five rupees ఉంది. చాలా గ్రాండ్ గా ఉంది. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంటే వెరీ రీజనబుల్ ప్రైస్ అండి ఇది వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట ఫ్రాక్ స్టైల్స్ లో. సో ఇవి వచ్చేసి మనకి సంగీత్కి కానీ రిసెప్షన్స్ కి కానీ చాలా బాగుంటాయి అనమాట. కంప్లీట్ మనకి ఇలాగా యోక్ పార్ట్ లో వర్క్ వస్తుందండి, హ్యాండ్ వర్క్ హెవీ. మనకి కిందన can can కూడా అవైలబుల్ గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. సో ప్రైసెస్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వాట్సాప్ లో షేర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. Heavy party wear collections. Yoke part లో వచ్చేసి మనకి ఇలా వర్క్ వస్తుంది. సో దుపట్టా వచ్చేసి ఇలా మనకి నెట్టెడ్ కాన్సెప్ట్ లో ఇచ్చేసారండి. అండ్ ఈవెన్ మనకి బ్యాక్ న కూడా ఇలా డోరీస్ అండ్ కింద అంతా కూడా కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో వచ్చేసింది అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. ప్రైసెస్ మీకు డీటెయిల్స్ అంతా కూడా వాట్సాప్ లో షేర్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి లాంగ్ స్లీవ్స్ తోటి ఇలా కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. క్రీమ్ కలర్ కాంబినేషన్ లో యోక్ పార్ట్ లో కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. కిందన కూడా ఇలా డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ లో వచ్చింది. ఇవన్నీ కూడా మనకి heavy party wear collections. Dupatta ఇలా వస్తుంది అనమాట డిజిటల్ ప్రింటెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. ఇప్పుడు షిమ్మర్ అనేది బాగా యూజ్ చేస్తున్నారు కదా, సో షిమ్మర్ కాన్సెప్ట్ లోనే కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి యోక్ పార్ట్ లో మనకి ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి, హ్యాండ్ వర్క్. అండ్ కంప్లీట్ మనకి కిందన can can కానీ లైన్స్ కానీ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ లో అవైలబుల్ గా ఉంది దుపట్టా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి పైన వచ్చేసి కలంకారీ కాన్సెప్ట్ లో యోక్ పార్ట్ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్ మనకి ఇలాగా లేస్ వర్క్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ కింద అంతా కూడా క్రీమ్ కలర్ కాన్సెప్ట్ లోనే మిర్రర్ వర్క్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా హెవీగా వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ హ్యాండ్స్ కి కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఇండో వెస్ట్రన్ లో ప్లాజో సెట్స్ అండి. సో హెవీగా మనకి వర్క్ అయితే చూడండి ఎంత గ్రాండ్ గా వచ్చేసిందో. కంప్లీట్ పర్ల్ వర్క్ అనమాట. పార్టీస్ కి అయితే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగా ప్లాజో వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా. అండ్ దుపట్టా కూడా మనకి ఇలాగా లేస్ ఫోర్ సైడ్స్ న లేస్ బార్డర్ తో వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి క్యాటలాగ్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో మీకు వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది లుక్ కోసం అనమాట. సో వీటిలో కూడా different colours, I mean different models అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి just two thousand five hundred and fifty rupees అండి. హెవీ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట, but reasonable price. So next వచ్చేసి ఇది కూడా మనకి ఇలా స్పెగటీ స్లీవ్స్ తోటి కంప్లీట్ ఇలా మనకి వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట, మెషిన్ వర్క్. అండ్ కిందన ఇలాగా గ్రాండ్గా వచ్చేస్తుందండి. ప్లాజో కూడా కంప్లీట్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి దుపట్టా అయితే ఇలా గ్రాండ్గా ఫోర్ సైడ్స్ లేస్ బార్డర్ తోటి. ఇది మనం కోట్ స్టైల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి స్లీవ్స్కి కూడా ఇచ్చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్, కంప్లీట్ మనకి పార్టీ వేర్ కలెక్షన్స్లోనే. అండ్ ప్లాజో వచ్చేసి ఇలా షిమ్మర్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది. అండ్ దీనిపైన మనకి ఇలాగా ఓవర్ కోట్ వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుంది దీనికి కూడా. అండ్ దీని లుక్ వచ్చేసి మనకి వేసుకుంటే ఇలా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred and ninety five rupees అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి మంచి స్పెగటీ స్లీవ్స్ కాన్సెప్ట్లోనే మనకి కంప్లీట్గా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట బనారసీ కాన్సెప్ట్లో. అండ్ ప్లాజో కూడా జార్జెట్ ఇచ్చేసారు, ఇలాగా ఎలిఫెంట్ ప్లాజో కాన్సెప్ట్లో వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి నెక్ బ్యాండ్ స్టైల్లో ఇచ్చేస్తారనమాట. డిఫరెంట్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా Indo western concepts. So next వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్ కాన్సెప్ట్లో కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది స్పెగటీ స్లీవ్స్లో. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ప్లాజో ఎలిఫెంట్ ప్లాజో టైప్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ దుపట్టా ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి. ఇదైతే జస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
సో ఇలాంటి బ్యూటిఫుల్ లెహెంగా సెట్స్ అండి మనకి మ్యానిక్విన్ వేశారు కదా, ఇవి చూసుకోవచ్చు. లుక్ వచ్చేసి complete party wear collections. So మీకు రిసెప్షన్స్కి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజ్లో. ఇది వచ్చేసి మనకి just two three thousand two hundred forty five రూపీస్లోనే అవైలబుల్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మనకి ప్లాజో సెట్ షరారా మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ సంగీత్కి కానీ అలాంటి రిసెప్షన్ పార్టీస్కి హెవీ సెట్స్కి కూడా అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ లెహెంగా సెట్లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ త్రీ పీస్ సెట్స్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీటన్నిటికీ మీకు ఏమైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ స్టోర్ కూడా అవైలబుల్గా ఉందండి. నిజాంపేట్ జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది కూడా మనకి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా అటాచ్డ్ దుపట్టా కాన్సెప్ట్లో హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది. రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా జస్ట్ త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. అండ్ ఇలాంటి sharara concepts wide range of collections వీడియోలో కూడా చూపించాము. అండ్ ఇది కూడా అండి మంచి గాగ్రా సెట్స్, లెహెంగా సెట్స్ అనమాట. హెవీగా ఉంటాయి. పార్టీ మంచి మనకి ఏదైనా అకేషన్ ఉంటే కనుక వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు లెహెంగా సెట్స్కి. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఇవి కూడా మనకి లెహెంగా సెట్స్లోనే ఫ్యూ మోర్ కలెక్షన్స్ ఇవన్నీ.
వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే మనకి మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా డ్యూయల్ షేడ్స్లో దుపట్టాస్ వచ్చేస్తాయి. డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇలా మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా పార్టీ వేర్లో ఫ్రాక్ స్టైల్స్, అలాగే త్రీ పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర. అండ్ స్టోర్ వచ్చేసి మనకి జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.